పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నిన్న తుపాకీ రాముడు, ఇక తుపాకీ రాముడు అంటే మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తుపాకీ రాముడు గారు నిన్న మాట్లాడుతూ రజతోత్సవాల గురించి ప్రతి దగ్గరికి పోయి సన్నాహక సభలు చేస్తున్నట్టు, ప్రిపరేటరీ మీటింగ్స్. సరే, అన్నిటికీ మూలమైనటువంటి ప్రశ్న నేను వేయాలనుకుంటున్నాను ఈరోజు. ముఖ్యంగా ఇప్పుడు ఆయన యాక్టివ్ ఉండు, వాళ్ళ నాయన పిట్టల దొర అంటే ఎట్లా రిటైర్ అయిపోయి ఫామ్ హౌస్ నుండి ఎక్కువ బయట తిరుగుతలేడు. ఓన్లీ తుపాకీ రాముడు ఒక్కడే అగ్రెసివ్గా ఉండు కాబట్టి తుపాకీ రాముడికి క్వశ్చన్ అడుగుతున్నాను నేను. తెలంగాణ ప్రజలకు మీరు ఈ రజతోత్సవాలు టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా, భారతీయ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా? నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రీయ సమితి అనే పార్టీ 2001లో 2000లో స్టార్ట్ అయినట్టుంది. తర్వాత దాంతోటే మీరు అధికారంలోకి వచ్చి బాగా దోసుకున్న తర్వాత మీకు భారతదేశాన్ని పేరు పెట్టి భారతదేశాన్ని కూడా దోసుకోవాలన్న ఆలోచన వచ్చి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మీరు మరి 25 సంవత్సరాల మీ కార్యక్రమం రేపు జరగబోయే 27వ తారీఖు సభ బ్యాక్ డ్రాప్ లో బీఆర్ఎస్ ఉంటుందా, భారతీయ రాష్ట్రీయ సమితి ఉంటుందా, తెలంగాణ రాష్ట్రీయ సమితి ఉంటుందా అని ఒక తెలంగాణ పౌరునిగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా కాదు ఇది అడిగేది నేను, ఒక తెలంగాణ పౌరునిగా మీ పార్టీ స్టాండ్ ఏంది, మీ పార్టీ బ్యాక్ డ్రాప్ లో ఏం పెడుతుంది, మరి తెలంగాణ ప్రజలకు ఏం సందేశం ఇద్దాం అనుకుంటారు, ఈ పార్టీ బతుకున్నట్టేనా టీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ ఉన్నట్ట? కేటీఆర్ గారు జరగబోయే ప్రచారంలో మరి దానికి కూడా సమాధానం చెప్పాలి ప్రశ్న, నా ప్రశ్నకు. ఇక పోతే యువరాజు తుపాకీ రాముడు చాలా ఉన్నారు, ఆయన చాలా బ్రహ్మాండమైన పేర్లు ఉన్నాయి ఆయనకు. గతంలో ఏ రోజు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను స్మరించుకోలేదు, కానీ నిన్న స్మరించుకురు. హైటెక్ సిటీ కట్టిన చంద్రబాబు నాయుడు, ఆరోగ్యశ్రీ తెచ్చిన రాజశేఖర్ రెడ్డి గారిని స్మరించుకుంటూ కేసీఆర్ గారు మళ్ళీ సీఎం కావటం చారిత్ర అవసరం అని చెప్పిండు. వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకున్నాం, ఎందుకంటే గతంలో వాళ్ళని ఎన్నోసార్లు తిట్టిర్రు అవసరానికి, మళ్ళీ నిన్న వాళ్ళ నాయనని పొగుడుకోనికే వాళ్ళిద్దరిని బేస్ తీసుకొని, సరే ఒక ఆయన హైటెక్ సిటీ కట్టినందుకు చరిత్రలో మిగిలిపోయిండు, ఒక ఆయన ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు చరిత్రలో మిగిలి, మరి మీ నాయన ఎందుకు చరిత్రలో మిగాలనో నాకు అర్థం కాదు. కాళేశ్వరం కట్టినందుక 8 లక్షల కోట్లు అప్పు చేసి నెలకు 8,000 కోట్లు వడ్డీ కట్టిస్తున్నందుక దేనికి కేసీఆర్ గారు చరిత్రలో మిగలాలి? మళ్ళీ అంత అర్జెంట్గా ఆయన ముఖ్యమంత్రి అవసరం దేనికో కూడా చెప్పాలి. ఇలా అర్జెంట్గా రాష్ట్ర ప్రజలు దురదృష్టవంతులు, ఎందుకంటే మీకు ఓటేయలేదు కాబట్టి ఇప్పుడు అర్జెంట్గా కేసీఆర్ గారు అవసరం ఉంది, కేసీఆర్ గారిని ఇమీడియట్ గా ముఖ్యమంత్రి అంటే ఒప్పుకోదు కదా రాజ్యాంగం, ఎన్నికలు కావాలి కదా. మళ్ళా ఇప్పుడు అర్జెంట్గా వచ్చి ఏం చేయాలి? ఆల్రెడీ దోసుకునే సరిపోలేదా అంటే ఇంకా టార్గెట్ మిస్ అయ్యిరా, ఇంకా టార్గెట్ మిస్ అయ్యి ఇంకా కూడా మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తుంగలోకి తొక్కి మళ్ళా మమ్మల్ని అధికారంలోకి తీసుకురమ్మని అడగడానికి తుపాకీ రాముడు గారికి ఏంది నీ బాధ ఏంది నాకు అర్థం కావట్లేదు. మీరు వద్దనే కదా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించింది. సంవత్సరం మీద 6 నెలలు కాకముందే మీ బాధ ఏంది? ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ విష ప్రచారం ఏందో నాకు అర్థం కాలే. ఆ రోజు మొత్తం తెలంగాణ తేవడానికి మేమే కారణమని చెప్తుండు. ప్రజా గొంతుకగా ఉన్నటువంటి మా పార్టీ ప్రజల కోసం పోరాటం, ప్రజా గొంతుకగా వచ్చిన మీ పార్టీ సోనియా గాంధీ గారు కరీంనగర్కి వచ్చి 2007లో తెలంగాణ ఇస్తా అని ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ అని ఇస్తే దోచుకున్నటువంటి గొంతులు కోసినటువంటి పార్టీ మీ పార్టీ, గొంతుక కాదు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, చెప్పింది సోనియా గాంధీ. మీరు గెలిస్తే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి మిగులు రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే 8 లక్షల కోట్లు అప్పు చేసి ఇలా సిగ్గు శరం లేకుండా రోడ్ల మీద పోయి మీ పిట్టకథలు చెప్పుకుంటుర్రా మీరు. దేనికి గుర్తుపెట్టుకోవాలి? నువ్వు అమెరికాలో ఉన్నావు, మీ కుటుంబంలో మీ సోదరి అమెరికాలో ఉంది. ఉద్యమం చేసేటప్పుడు మీ నాయన ఏం చెప్పొచ్చిండు? ఉద్యమం చేసేటప్పుడు 2000 పార్టీ పెట్టిన రోజు గుర్తుపెట్టుకోండి. ఆ పార్టీలో ఆ రోజు ఈరోజు కల్లం యాదగిరిరెడ్డి గారు లేరు, సత్యనారాయణ గారు లేరు, 5 సభ్యులతో మొదలైన పార్టీలో మీ నాయన ఒక్కడే ఉండు, ఆయన 5 కొడుకులు తప్ప ఇంకెవడు బతకలే ఈ పార్టీలో. టైగర్ నరేంద్ర లేడు. నిన్న మొన్న మా పార్టీలో విజయశాంతి గారికి ఎమ్మెల్సీ, ఆమె కూడా లేదు మీ పార్టీలో. ఎవరుర్రా మీ పార్టీలో? తుపాకి రాముడు, రబ్బర్ చెప్పుల హరీషు, లిక్కర్ కవిత, హ్యాపీ రావు, నువ్వు మీ నాయన. అంటే 5 ఉన్నది ఎవరు? పార్టీ ఆవిర్భావం చెందిన రోజు ఉన్నటువంటి 5 నాయకులు ఎక్కడుర్రు? వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడుర్రు? వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ రోజు టీఆర్ఎస్ పేరు మార్చి బీఆర్ఎస్ పెట్టుకొని రజతోత్సవాలు చేయడం సిగ్గు శరం ఉండాలి మనం. తెలంగాణ పదాన్నే తీసేసిన వాళ్ళు మీరు భారతీయ రాష్ట్రీయ సమితి అని పెట్టుకొని 2 ఏళ్ళు రాలేదు, దోసుకున్న పైసలతో రజతోత్సవాలు చేసుకుంటే తప్పు పడతలే. బరాబర్ తెలంగాణ ప్రజలకు చెప్తున్నా, ఎంతైనా పెడుతుర్రు వీళ్ళు పైసలు. రేపు జన సమీకరణ కోసం ఇంటింటికి ముట్టాల్సిందే పైసలు, ఇంటింటికి రజతోత్సవాల పేరు మీద తీసుకొని ఉత్సవాలు చేసుకోమని చెప్తున్నా. ఊర్లలో మన దగ్గర దోసుకున్న డబ్బే ఇది. 8 లక్షల కోట్లు అప్పులో కమిషన్లు దండుకున్న డబ్బే వాళ్ళు ఇవాళ మీకు తిరిగి పంపించి రజతోత్సవ సభలు పెడుతున్నారు. దానికి ఏం సీరియస్నెస్ లేదు రజతోత్సవం, ఎందుకంటే టీఆర్ఎస్ఏ లేనప్పుడు రజతోత్సవం ఎందుకుంటది? బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ఏ లేనప్పుడు రజతోత్సవం ఏముంది ఇంకా? సో ఆ డబ్బులు తీసుకోవాల్సిందే, ఇంటింటికి ముట్టాల్సిందే, రాని వాళ్ళు కూడా వీలైతే అక్కడ ఉన్నటువంటి లోకల్ రిప్రజెంటేటివ్ వసూలు చేయాల్సిందే. దేనికి మన గురించి మన చరిత్రాత్మక చరిత్రలో మిగిలిపోవాల్సినంత గొప్ప నాయకుడు కేసీఆర్ దేనికని అడుగుతున్నా. నేను కాపలా కుక్క లాంటి వాడిని, నా కుటుంబ సభ్యులంతా అమెరికాలో సెటిల్ అయ్యారు, మాకు ఏమి అవసరం లేదు, మాకు రాజకీయ ఆకాంక్ష లేదు. నిన్న కూడా చెప్తున్నా ఆయన మళ్ళా గదే పాతాలని ఆయన చెప్పిన ముచ్చటి. మాకెప్పుడు కూడా పదవి మీద ఆకాంక్షలు లేవు, మాకెప్పుడు కూడా రాజకీయాలలో ప్రజల సేవే తప్ప ప్రజలకు పోరాటమే తప్ప అని నిన్న రాజన్న నేను మీటింగ్లో చెప్తుండు. ఇదే మాట మీ అయ్యే చెప్పిండు ఆ రోజు, నేను కేవలం తెలంగాణ తేవడమే నా లక్ష్యం అని, తెలంగాణ తేవడానికే నేను ఉద్యమం చేస్తున్నా, తెచ్చుడో చచ్చుడో అని చెప్పి ఆ రోజు ఇట్లాంటి పిచ్చి మాటలు చెప్పి కాపల కుక్క ఏమంటారు, ముళ్ళు గుచ్చుకుంటే నోటితోటి పంటితోటి తీస్తా, ఈ పంచ్ డైలాగులు కొట్టే మనం అప్పుడు అధికారంలోకి వస్తాం. వచ్చినాక ఏమైంది? దళిత ముఖ్యమంత్రి బాయ్, దళిత ముఖ్యమంత్రిని చేస్తా, దళిత ముఖ్యమంత్రి, దళితులందరూ గుర్తుపెట్టుకోవాలి, దళిత ముఖ్యమంత్రిని తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన కేసీఆర్ 10 ఏళ్ళ నుండి ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఆయన అవసరం వచ్చిందట, పామోజులకి వెళ్ళి లేచి వస్తాడట. ఇప్పుడు జనం అన్నం తింటలేరట ఆయన లేకపోతే. ఇప్పటికైనా మేము అధికారంలోకి వస్తే నిన్ననే కులగణన చేసినాం బీసీలు, మరి బీసీల శాతం ఎక్కువ ఉంది, మా నాయన కాదు ఈసారి మంచి బీసీని చేసి ముఖ్యమంత్రిని చేస్తానన్న చెప్తే కొద్ది గొప్ప తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. మళ్ళీ మా నాయన వస్తాడు, లేవనికనే చేతగాట్లేదు, బయటికి రానికనే తిరగనికనే ఓపిక లేదు, మళ్ళీ వచ్చి మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కొడుకు అడుగుతుండ అయ్య కోసం. దేనికి? ఆ రోజు నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణలో మిగులు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్లు అప్పు చేసినందుక, 3 ఎకరాలకు దళితులకు ఇస్తా అని చెప్పిన భూమి ఇయ్యనందుక, KG to PG ఉచిత విద్య ఇచ్చి ప్రతి ఇంట్లో ప్రతి వాడికి ఉద్యోగం వస్తుంది చదువుకుంటాడు, నెలకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుక, ఏకకాల రుణమాఫీ చేసినందుక, 2014 2018 మేనిఫెస్టోని సంపూర్ణంగా కంప్లీట్ చేసినందుక, దేనికి మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావాలి మరొకసారి? దేనికి ప్రజలు ఈరోజు తెలంగాణ ప్రజలు మీ నాయనను గుర్తు చేసుకోవాలి, చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అర్జెంటుగా మళ్ళీ సీఎం కావడానికి చారిత్ర అవసరం ఏందో చెప్పాలి. మైకు దొరికింది కదా అని చెప్పి సరే చరిత్రను తిరగరాస్తే పాపం చరిత్ర చదవనోళ్ళు ఔరంగజేబ్ గురించి చెప్పు, అక్బర్ గురించి చెప్పు, రాణి రుద్రమదేవి గారి గురించి చెప్పండి, నిజాంల గురించి చెప్పండి ఇంటరు. ఎందుకంటే చరిత్ర చాలా మంది చూడరు కాబట్టి. అరే కండ్ల ముందు చరిత్ర చూసినాక మళ్ళీ నువ్వు చరిత్ర తిరగరాజు మళ్ళీ మీ నాయన మహానుభావుడు అని చెప్పడంలో ఏమి మతలబు ఉంది? ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ సంవత్సరన్నర పాలనలో మంచి ప్రతిపక్ష పాత్ర పోషించడం అని చెప్తున్నాను. ఉద్యమంగా ఉద్యమ పార్టీ, 10 ఏళ్ళు అధికారంలో పార్టీ, సంవత్సరంన్నరలో మేము ప్రతిపక్షాలలో కూడా బ్రహ్మాండంగా వ్యవహారం. ఏం చేస్తున్నావు బ్రహ్మాండమైన? రోజు విష ప్రచారమా? జరుగుతున్న కార్యక్రమాలు భూభారత్, సన్నబియ్యం, ఇట్లాంటి మంచి చారిత్రక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీరు KG to PG చేయండి. మేము ఈరోజు 200 కోట్లు ప్రతి నియోజకవర్గానికి పెట్టి KG to PG school చేస్తే వీటిలలో పాల్గొనండి. వాటిని మీరు ఎట్లా చేయలేకపోయారు, మీరు దోసుకొని పోయారు. మేము ఏదో చేస్తున్న దాంట్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కరెక్ట్ చేయండి. మీరు ఏకకాల రుణమాఫీ ఏ రోజు చేయకుండా 21,000 కోటి, సరే దాంట్లో కొద్దిగా కొంతమందికి అందలేదు అనేది నేను కూడా ఒప్పుకుంటున్నా. అవన్నీ కూడా మేము సరిదిద్ది ఇస్తామని చెప్తున్నాం. ఈరోజు మీరు చేయండి, మేము చేసినందుక. మా పాలన గురించి మాట్లాడి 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 విసుగెత్తుతలేదా మీకు? రోజు అబద్ధాలు మాట్లాడాలన్నా కానీ ఓపిక ఉండాల్సిన అవసరం ఉంది. రోజు అబద్ధాలు మాట్లాడాలి. ఒక రోజు మాట్లాడవచ్చు ఏదైనా రాజకీయ అవసరాల కోసమో రాజకీయ లబ్ధి కోసమో, కానీ రోజా పొద్దున్న లేస్తే ఒకటే లైను, ఒకటే లైను. ఏ పేపర్ చదివినా కాంగ్రెస్ లో ఏ పథకం అందుతలేదు, కాంగ్రెస్ ప్రజలు, కాంగ్రెస్ కి ప్రజలు ఓటేసి బాధపడుతున్నారు, ఏ సన్నబియ్యం దీన్ని బాధపడుతుర్రా? మరి మీరు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఈ బుద్ధి ఎందుకు లేదు ప్రజల మీద? వాళ్ళకు ఇంత సన్నబియ్యం పెట్టి వాళ్ళు మంచిగా బువ్వ తినేటట్టు చేయాలన్న ఉపాయం ఎందుకు రాలేదా నీకు? ఆ రోజు మిగులు రాష్ట్రమే కదా, ఈ రోజు అప్పుల రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు సర్కారు ఈ పథకం తీసుకొచ్చింది. దండిగా పైసలు ఉన్నప్పుడు ఏం బీకిరు మీరు? దండిగా పైసలు ఉంటే కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టుకుంటారు. పోనీ కడితే కట్టిరు కాళేశ్వరం వల్ల లక్షల కొద్ది ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి, బ్రహ్మాండంగా ఉందంటే అది కూడా ఒప్పుకుందాం. దేనికి కట్టిరు కాళేశ్వరము? ఇంట్లో పండుకొని గీతలు గీసినావు, ఇంజనీర్లను పట్టించుకోలేదు. దానికి మంచి అజిటేటర్, మంచి అడ్మినిస్ట్రేటర్ అంట ఇంగ్లీష్ లో. అడ్మినిస్ట్రేటర్ అంటే ఇంట్లో కూర్చొని ఇంజనీర్లు చెప్పింది కాదని అక్కడ సాయిల్ రిపోర్ట్ తీసుకోకుండా, ఫౌండేషన్స్ గురించి చర్చ పెట్టకుండా ఎక్స్పర్ట్ ఇంజనీర్స్ తోటి, ఇది అడ్మినిస్ట్రేటర్ అంటే. ఏం కేటీఆర్ గారు అడ్మినిస్ట్రేటర్ ఏందో నువ్వు ఇంగ్లీష్ లో కాదు తెలుగులో చెప్పాలి. మరి 10 ఏళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేసి దరిద్ర పాలన ఎందుకు వచ్చేది? 7-8 వేల కోట్లు నెలకు మిత్తి కట్టాల్సిన దరిద్రం ఎందుకు వచ్చేది? పోనీ 8 లక్షల కోట్లు అప్పు చేసినాం, పెట్టుబడి పెట్టినాం ఈ రాష్ట్రానికంటే, మరి పెట్టుబడితోటి ఉద్యోగాలు ఎటుపోయినాయి? 8 లక్షల కోట్లు కంపెనీలు పెట్టుంటే, 8 లక్షలతోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఉంటే, కాంగ్రెస్ పార్టీలో వచ్చింది ఇక్కడ హైదరాబాద్ మెట్రో తప్ప తర్వాత నీ 10 ఏళ్ళ హయాంలో ఒక ఇంచు మెట్రో జరిగిందా? ఇవాళ నా భువనగిరి పార్లమెంట్ ప్రజలకు అడుగుతున్నా నేను, వీళ్ళు 10 ఏళ్ళు పాలించి ఇలా సిగ్గుశరం లేకుండా మాట్లాడుతున్నారు. భువనగిరి నుంచి హైదరాబాద్ రావాలంటే రైళ్లు లేవు. పొద్దున ఒక రైలు ఉంది ఉద్యోగానికి రావాలంటే. ఇవాళ వీళ్ళు పిచ్చి మాటలు మాట్లాడతారు. భువనగిరిలో ఇవాళ వాస్తవంగా భువనగిరి కూడా హైదరాబాదే. నువ్వు లండన్ లో న్యూయార్క్ అంటావు, ఈస్టాన్బుల్ అంటావు, మీ అయ్యే చెప్పిన కథలు. అది లండన్ ఈస్టాన్బుల్ అయితే భువనగిరి అంత దూరం ఉంటే 15-20 నిమిషాలల్లా వాడు లండన్ సెంట్రల్కి వస్తాడు. ఉద్యోగం చేసుకుని సాయంత్రం పోయి ఊర్లో ఉంటాడు. మరి వాడు ఉపాధి ఇలా కాకపోయిందా? ఇలా పెట్టుబడి తక్కువ పెట్టుబడితో అమ్మా నాయనతో ఊళ్ళోనే ఉండి ఊళ్ళో పంట పండించుకోనో, లేకపోతే ఊళ్ళో ఏదో వ్యాపారం చేసుకోనో, లేకపోతే వాళ్ళ అమ్మ నాయన ఆడు ఉంటే తక్కువ ఖర్చుతోటి ఇంటి రెంట్లు లేకుండా ఇలా భువనగిరి నుంచి హైదరాబాద్కు వచ్చి వెనక పోలేకపోయిందా? 8 లక్షల కోట్లతోటి, 1.5 లక్షల కోట్లతోటి ఇలా RRR 1.5 లక్షల కోట్లలోనే ఇవాళ మూసీ నది ప్రక్షాళన, 1.5 లక్షల కోట్లలోనే రేడియల్ రోడ్స్, 1.5 లక్షల కోట్లలోనే ఒక ఫ్యూచర్ సిటీ, ఇన్ని డెవలప్ చేస్తా అంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ని నిందించి మీరు 8 లక్షల కోట్లతోటి కొత్త ఉద్యోగాలు తేలే, కొత్త రోడ్లేలే, కొత్త మెట్రో వేయలే. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల 70 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఊర్లు అంటే మెదక్, రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, కరీంనగర్ జిల్లా అన్ని కనెక్ట్ అయ్యేటి కదా. ఇవాళ అందరు ఊర్లలో వండుకొని హైదరాబాద్కి వచ్చి మెట్రోలను అమెరికాలో లెక్క జమ్మని స్పీడ్లో వచ్చి గంటల అరగంట చేపట్ల హ్యాబిట్స్ కాడ దిగేటోడు హ్యాబిట్స్, అమీర్పేట కాడ దిగేటోడు అమీర్పేటలో దిగి ఉద్యోగాలు చేసుకుని సాయంత్రం కల్లా 5ంటికి ఇంట్లో పడుతుంది. నువ్వు కంపెనీలు తెచ్చుంటే అందరికి ఉద్యోగాలు వచ్చాయి. ఏ ఇంట్లో కూడా ఈరోజు ఈ పథకాల కోసం నోరెప్పలిచ్చి కూర్చోవాల్సిన అవసరం ఉండకపోయేది. మీరు దౌర్భాగ్య పాలన. దౌర్భాగ్యం అంటే 1.5 లక్షల కోట్లు పెట్టిన కాళేశ్వరం కుప్ప కూలిపోయి నీళ్లు లేక పైనుంచి వచ్చినటువంటి నీళ్లు ఎక్కడ ఆపుకుంటావు? పోనీ అదే చిత్తశుద్ధి నిజంగానే ఇరిగేషన్ మీద ఉంటే మరి దక్షిణ తెలంగాణను ఎందుకు విస్మరించినావు? 1,00,000 కోట్లు ఆడబెట్టినోని, 1.5 లక్షల కోట్లు ఆడబెట్టినోని 5-10 వేల కోట్లు పెట్టి మిగతా ఈడ కంప్లీట్ అయితే 5-6 లక్షల ఎకరాలు బారేది కదా. ఎందుకు? అవి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రాజెక్టులు. అవి కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది. అవి చేయడం వల్ల ప్రజలకు మంచి అయితేంది, బొంగు అయితేంది, ప్రజలు ఏమన్నా మనకు పర్మనెంట్ అరవై మన పేరు ఎప్పటికీ చరిత్రలో నిలబడాలని ఊహతోటి మీ నాయన చేసిన రాజకీయం ఇది. నిజంగానే ప్రజలకు చిత్తశుద్ధి, మీ పార్టీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం, మీ పార్టీ గురించి ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఎందుకంటే కొత్త తరానికి మీరు పార్టీ పెట్టింది ఎలక్షన్లు, బై ఎలక్షన్లు, కమిషన్లు, కలెక్షన్లు వీటి కోసం పెట్టిర్రు. ఏ రోజు మీకు చిత్తశుద్ధి లేదు తెలంగాణ తీసుకురావాలని. మీ నాయన గుండె మిర్చి చేసుకొని చెప్పమను. అక్కడ మంత్రి పదవి ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ దుకాణం పెట్టి దండుకుందామని వచ్చిర్రు మీరు, కమిషన్లు దండుకుందామని. ఏ రోజన్నా మీరు బై ఎలక్షన్ల మీద చూపించిన చిత్తశుద్ధి మీరు ఏడ చూపించారు? ఆ రోజు 2004లో కాంగ్రెస్ పార్టీ పుణ్యాన, ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీ మీకు అలయన్స్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ పుణ్యాన నువ్వు సెంట్రల్ మినిస్టర్ అయినావు, నీ అల్లుడు రబ్బర్ చెప్పులు హరీషు ఎమ్మెల్యే కాకుండా మంత్రి అయిండు. అయ్యి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పనికిరాదు, కాంగ్రెస్ పార్టీకి అడ్మినిస్ట్రేషన్ రాదు, మీ నాయనకి అడ్మినిస్ట్రేషన్ వస్తుంది. మీ నాయన మంత్రి పదవి కోసం ఆ రోజు తెలుగుదేశం పార్టీలకు వెళ్ళి బయటకు వచ్చిన విషయాన్ని తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ నాయన ఏమి బాపు కాదు, పితా కాదు. ఇక మళ్ళీ ఎందుకు పీత ఆయన అని అందరికీ తెలుసు. కాకపోతే వీళ్ళు దాన్ని ఎట్లా పోర్ట్రే చేస్తుర్రు అంటే అసలు ఈ భారతదేశంలోనే నెహ్రూ, గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, తర్వాత అక్కడ సౌత్ ఆఫ్రికాల నెల్సన్ మండేలా గారు, ఇప్పుడు కేసీఆర్ గారు అన్నట్టు చెప్తున్నారు. ఈ చరిత్రలో రోజు చెప్పంగా చెప్పంగా సక్సెస్ అయిద్దని వాళ్ళ ఆలోచన. నిజంగానే అనుకుంటున్నాను కేసీఆర్ గారిని కూడా నెల్సన్ మండేలా లెక్క లేకపోతే గాంధీ గారి లెక్క ఊహించుకుంటారేమోనని. నేను ఈరోజు క్లియర్గా చెప్తున్నా, వీళ్ళకి ఏ రోజు పార్టీ పెట్టిన రోజు చిత్తశుద్ధి లేదు. పార్టీ పెట్టి కమిషన్లు కలెక్షన్లు చేసినటువంటి పరిస్థితి వీళ్ళది. సోనియా గాంధీ గారు 2007లో కరీంనగర్కి వచ్చినప్పుడు డెఫినెట్గా తెలంగాణ ఇచ్చి తీర్థం, నాకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా నేను ఇచ్చిన మాట నిలబెట్టాలన్న ఉద్దేశంతో సోనియా గాంధీ గారు 32 మంది ఎంపీల సగంకి పైన ఒప్పుకోకున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి. సరే, మీకున్న వాక్చాతుర్యంతో ఈరోజు నువ్వు ఏదైతే తుపాకీ రాముడు మాట్లాడుతున్నావో మీ నాయన పిట్టల దొర కూడా అదే మాట్లాడి తెలంగాణ ప్రజల్ని కన్విన్స్ చేసి గెలిచిండే అనుకుందాం. ఏమైంది? ఇంత ఉత్సవాలు చేసుకొని 10 లక్షలు 15 లక్షల మందిని చేసి ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఏం చెప్దాం అనుకుంటారు? దోసుకున్న విధానానికి చెప్దాం అనుకుంటారు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు దోసుకున్న దానికి క్షమాపణ చెప్పండి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినందుకు మీరు రజతోత్సవం 27 నాడు జరుగుతున్న రజతోత్సవంలో ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎట్లాగో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాస్తవం వాస్తవం వాళ్ళే చెప్పాలి. బీసీ కులగణన అయింది కాబట్టి రాష్ట్రంలో బీసీలకు మంచి సందేశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఒక బీసీ అధ్యక్షుని ఇవ్వాలని ఆలోచన వచ్చినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. చెయ్యండి, మంచిదే. మా బీసీ బిడ్డలకు మేం చేసినటువంటి కులగణన తోటి అలా 50% పైచిలుకున్నట్టు వాళ్ళు 42, 46% ప్లస్ 10% ముస్లిం ఓబీసీలు కలిపి 56% ఉన్నట్టు నిర్ధారణ అయింది. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు రియలైజ్ అయ్యి ఆ పార్టీకి బీసీ అధ్యక్షుని చేస్తే డెఫినెట్గా మేము ఆహ్వానిస్తున్నాం. కాకపోతే మీరు డెఫినెట్గా మీరు చేసినటువంటి దౌర్భాగ్య పాలన మీద క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.